మెంబర్‌గా ఉన్నప్పుడు మీరు చాలా బాగున్నారు.
అవును. అవును.
కానీ చీఫ్ అయ్యాక లైక్ ఎలా అంటే ఓవర్ రూలింగ్ అని గాని,
హ్మ్.
అందరికి చెప్పడం, మీరేం చేయకుండా అందరికి చెప్పడం, అలాంటివి జరగడం వల్ల ఒక ఎఫెక్ట్ అయ్యింది అని.
హ్మ్. అయింది. అయితే అది నేనే బ్లేమ్ తీసుకుంటా. ఎందుకు తెలుసా? కంటెస్టెంట్‌గా ఉన్నప్పుడు నేను అన్ని టాస్క్‌లలో ఉరికిన.
హ్మ్.
నేను చీఫ్ ఉన్నప్పుడు కూడా నేను ఉరికినా అనుకో, ఈ నా కొడుకు మొత్తం వీడే ఆడుతుండు అన్న ఫీలింగ్ వస్తది.
హ్మ్.
అప్పటికే చాలా సార్లు కొందరు అన్నారు, అన్ని ఫిజికల్ టాస్క్‌లలో వీడు ఆడుతుండు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేమనుకున్నాను, చీఫ్ అనేది రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మనం బ్యాక్ ఉండి వాళ్ళని ఆడిపిద్దాము, అది కూడా ఒక గేమే కదా అని నేను అనుకున్నా.
హ్మ్. హ్మ్.
సో అందుకే నేను చాలా ఎక్కువ వాళ్ళకి చెప్పడము, నేను బ్యాక్ ఎండ్ ఉండడం చేసిన అన్నట్టు.
హ్మ్.
అట్లా ఎంజాయ్ చేద్దాం చీఫ్ పొజిషన్ని.
హ్మ్.
ఇలా కూడా మళ్ళీ నేనే ముందు పోయి ఆడితే అది కూడా ఒక ఇబ్బంది అవుతుంది, అన్ని నువ్వే ఆడుతున్నావు అంటారని వెనక్కుందాం అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అది కొంచెం బ్యాక్ ఫైర్ అయింది.
బిగ్ బాస్‌ని బయాస్డ్ అన్నారు కదా! అదొక చాలా పెద్ద మాట యాక్చువల్లీ.
అవును అవును అవును.
స్టిల్ ఆ మాట మీద మీరు ఉంటారా?
యా, అంటే బయాస్డ్ అన్న మాట మీద ఉంటావా అంటే నాకు దానికి జరిగిన కాన్సిక్వెన్సెస్ గురించి నేను మాట్లాడతా.
హ్మ్.
నాకు స్టిల్ నాకు నచ్చనివి ఏంటి అంటే, ఫస్ట్ క్వశ్చన్, చీఫ్ అనేది చాలా గొప్ప పొజిషన్ అయినప్పుడు నామినేషన్ అనేది ఇంకో రకం.
హ్మ్. హ్మ్.
నామినేషన్ అంటే he is unfit for the house.
అవును.
చీఫ్ ఎట్లా అన్ఫిట్ ఫర్ the house అవుతాడు?
హ్మ్. హ్మ్.
నా పాయింట్ ఏంటంటే అట్లీస్ట్ చీఫ్లో ఒక్కడికే లైఫ్ లైన్ ఇస్తా, ఇంకొకడు నామినేషన్లో నిల్చోవాలరా అంటే అప్పుడు హౌస్ మేట్స్ అందరు నాకేస్తే తీసుకుంటాను నేను, యాక్సెప్టెడ్.
హ్మ్. హ్మ్.
కానీ చీఫే గొప్ప పొజిషన్ అన్న మీరే chief unfit for the house అని చీఫ్తో ఎట్లా చెప్పిస్తారు?
హ్మ్. హ్మ్.
సో నాకు అది నచ్చలేదు. రెండోది, గేమ్ రూల్స్ కొన్ని కొన్నిసార్లు మనం ఫ్లిప్ అవుతున్నప్పుడు Bigg Boss has all the rights to ఇది రాంగ్, ఇది కరెక్ట్ వెళ్తుందని చెప్పే రైట్స్ ఆయనకు ఉన్నప్పుడు నేను ఇంక ఆయననే క్వశ్చన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అది ఫుడ్ గురించి టాస్క్ జరుగుతున్నప్పుడు. సో అయినా అంత మొత్తుకున్నా కూడా నాకు ఆన్సర్స్ రాకపోగా ఒకటే పాయింట్ నేను ఫౌల్ గేమ్ ఆడినా అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఫౌల్ అన్న పదమే లేదు బ్రో దాంట్లో.
హ్మ్.
సింపుల్గా ఏంటంటే నువ్వు లైన్ దాటితే లోపలికి తీసుకెళ్ళి సంచాలక ఆడిపియాలి అన్నారు అంతే.
హ్మ్. హ్మ్.
అది ఫౌలా నాట్ ఫౌలా అనేది సంచాలక్ ముందే డిసైడ్ చేస్తే ఓకే.
హ్మ్. హ్మ్.
గేమ్ ఆడుతున్నప్పుడు మధ్యలో చెప్పకూడదు.
హ్మ్.
అన్ని సంచాలకులు అట్లే అవుతున్నాయి.
హ్మ్.
నువ్వు మధ్యలో రూల్ మారుస్తా అంటే పాస్ పెట్టి ఇప్పటి నుంచి ఈ రూల్స్ అప్లికబుల్ అవుతాయి, ఆడతాడండి లేకపోతే అవుట్ అని చెప్పారు సంచాలకులు అందరూ.
హ్మ్.
మధ్యలో చెప్పకూడదు. సో దాన్ని ఒక్కరిని పాయింట్అవుట్ చేసినప్పుడు నేను బయటకు వెళ్ళినప్పుడు ఫౌల్ గేమ్ అయినప్పుడు బయటకున్న నా బెలూన్స్ కొడితే కూడా నిఖిల్ది కూడా ఫౌల్ గేమే కదా అన్నది నా పాయింట్.
హ్మ్.
ఇన్ని జరుగుతున్నా వన్ సైడ్ ఎందుకు తీసుకుంటున్నారు మీరు? మేము ఇంత ఫైట్ చేస్తున్నాం ఫుడ్ గురించి, సో ఎందుకు నాకు సపోర్ట్ దొరకట్లేదు అన్నది ఇంకోటి ఫీల్ అయినా.
హ్మ్. లైక్ అక్కడ ఏంటంటే హౌస్‌లో ఇది జరిగినప్పుడు, ఇదంతా జరుగుతుంటే ఒక సంచాలకుని పెట్టినప్పుడు ఆయన డిసిషన్‌ని జనాలు చూసి జనాలు యాక్చువల్లీ క్వెషన్ చేస్తారు.
చేస్తారు. అయితే ఏం తెలుసా, సోనియా సంచాలక్ కానప్పుడు ఏ సంచాలక డెసిషన్ కూడా యాక్సెప్ట్ చేయలే ఆమె.
హ్మ్. హ్మ్.
ఆమె అస్సలే ఎవ్వరికి వినలేదు.
హ్మ్.
నేను కూడా ఆమెకి వినొద్దని ఫిక్స్ అయిపోయినా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు చేసేది నేను చేస్తే నీకు తెలుస్తుంది ఆ పెయిన్ అన్న ఉంటే ఇంటెన్షన్లా నువ్వు ఎంత అరిచినా నేను నీ మాట అయినా అని ఫిక్స్ అయిపోయినా.
ఆ! ఆ! ఆ!
బేసికల్లీ అదొకటి నా స్ట్రాటజీలా ఫిక్స్ అయ్యాను.
ఆ! ఫైట్ తప్పు. అవును.
ఎందుకంటే నువ్వు ఏం చెప్పినా నేను, ఎందుకంటే నువ్వు నేను సంచాలకైనప్పుడు నాతో ఫుల్ వాదించినావు.
హ్మ్.
సో నేను కూడా అయినా ఏమన్నా కానీ నేను అయినా, నువ్వు ముందు చెప్పినావు నాకు రూల్ అని నేను ఫైట్ బ్యాక్ చేసిన, కావాలని చేసిన నేను.
హ్మ్. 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 హ్మ్.
సో అదంతా చేసిన. సో సంచాలక డెసిషన్ ఫైనల్ అన్నప్పుడు ఇంకా నేను వదిలేసిన, నీ డెసిషన్ ఫైనల్ కదా, నీతో మాట్లాడి వేస్ట్, ఎందుకంటే నువ్వు ఒకటే పాయింట్ మీద ఉన్నావు, అందులో నీకు రూల్ అర్థమైతలేదు అన్న ఇంటెన్షన్లో నేను ఉన్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే రూల్ క్లియర్గా రాసి ఉంది, నీకు అర్థం కాలేదు, అయినా మీరు యాక్సెప్ట్ చేయట్లేదు, నేను మీతో మాట్లాడాను, నేను బిగ్ బాస్తో మాట్లాడుకుంటాను, ఎందుకంటే నా తిండి నాతో పాటు ఇంకో 5 మంది డిపెండ్ అయి ఉన్నారు ఫుడ్.
హ్మ్. హ్మ్.
అంతకుముందే Nikhil వాళ్ళని చూసినా కదా నాకు భయమైంది, ఉత్త జావా ఇస్తే సచ్చినమే ఇంక అందరం వారం అంతా, నాకు అది భయమైంది.
హ్మ్.
అమ్మా ఇది ఎక్కడ బాధరా అనుకుని బిగ్ బాస్ నాకు నచ్చనే నచ్చట్లేదు, నాకు ఫుడ్ గురించి కదా అది, వేరే మనీ టాస్క్ అది ఇది అయితే ఇంకో టాస్క్లో మనం ఇద్దాం రా నాకు కసి ఉండేది, అట్లీస్ట్ నీకు ప్రాపర్ ఫుడ్ ఉంటే ఏమన్నా చేస్తావు కదా, నాకు అది భయమై గట్టి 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 మాట్లాడినా.
అవును. హ్మ్. హ్మ్.
సో అన్ని ఓదా నేను కోటైంది.
హ్మ్.
ఇదైన తర్వాత ఎగ్ టాస్క్ స్టార్ట్ అయింది. ఎగ్ టాస్క్లో ఫస్ట్ 3 ప్లేసులు వాళ్ళు గెలిచినాక మా టీంలోకి వెళ్ళి ఒకరిని తీసేసే ఆప్షన్ వాళ్ళకి ఇచ్చిర్రు.
హ్మ్.
ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంత గలీజ్గా ఆడిర్రంటే, నాకు ఆల్రెడీ దెబ్బలు తాకి నేను పక్కన కూర్చున్నా.
హ్మ్. హ్మ్.
ఓకే, మణికంఠ ఆల్రెడీ చాలా ఫిజికల్గా డ్యామేజ్ అయిపోయి ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని మా దాంట్లో ఉన్న ఒకే ఒక స్ట్రాంగ్ ప్లేయర్ నబెల్ని తీసేసిర్రు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళు రూల్స్ ఎథిక్స్, అంతకుముందు కత్తులు కొట్లాడుకున్నప్పుడు కట్టిరిగితే అది ధర్మమైన యుద్ధమే కాదని మీరు మాట్లాడి, మరి అన్ఫిట్ టీంతో మీరు ఎట్లా ఫైట్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇంత నీతులు మాట్లాడినా మీరు, నాకు అవి డైజెస్ట్ అవ్వట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న మాట్లాడింది నువ్వే, ఇవాళ మాట్లాడుతుంది నువ్వే, ఇంత నాన్సింక్ ఎందుకు మాట్లాడుతారు మరి మీరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీ దగ్గరకు వస్తే నీతులు, మేము చేస్తే తప్పులా అని నాకు అవన్నీ నచ్చట్లే.
హ్మ్.
సో మీరు ఫేక్ ఉంటున్నారు, నా ఫ్రెండ్స్ అయినా మీరు ఫేక్ ఉంటున్నారని నేను ఫీల్ అయిపోయినా. ఫీల్ అయిపోయి నాకు అవేవి డైజెస్ట్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
నబెల్ని తీసేసారు.
హ్మ్.
సరే పోనీ అమ్మ వాళ్ళు ఇట్లా ఆడుతున్నారా గేమ్ అనుకున్న తర్వాత నెక్స్ట్ మేము హైయెస్ట్ అయినాం.
హ్మ్.
మేమేమనుకున్నాం, మనకు కూడా ఛాన్స్ దొరుకుతుంది, మనం హైయెస్ట్ అయినాం కదా, మనం పృథ్వీని తీసేద్దాం ఫస్ట్, వాడు చాలా ఘోరంగా వైలెంట్గా ఆడుతున్నాడు, వాడిని తీసేసి అట్లీస్ట్ కొంచెమన్నా సేఫ్గా ఆడుకోవచ్చు గేమ్ అనుకుని మా ప్లాన్. నెక్స్ట్ డే మాకు ఆఫర్ ఇవ్వలేదు.
హ్మ్.
నేను మళ్ళా ఫీల్ అయినా.
హ్మ్.
3 నా దిక్కే జరిగినాయి.
హ్మ్.
ఒక చీఫ్ అంటే నాకైనా ఎవరికైనా చీఫ్ అన్న పదానికి వాళ్ళు చెప్పిన అర్థానికి నాకు అది నచ్చలేదు, మీరే ఎట్లా నామినేట్ చేసుకున్నారు.
హ్మ్.
సో రెండోది ఈ బెలూన్స్ దగ్గర నేను ఫీల్ అయినా, ఆ రూల్ అయినా నాకు చెప్తే బాగుండు అని.
హ్మ్.
మూడోది ఇది. సో 3 నా మీద పడ్డాయి, 3 నాకు అగెనెస్ట్ అయినాయి.
రెగ్యులర్. హ్మ్.
దానివల్ల నేను ఆ మాట అనాల్సి వచ్చింది, నా సైడ్ పోతలేదు అని.
ఆ! హ్మ్.
సో ఆ బయాస్ అనే కంటే ముందు కూడా మేము అందరం బిగ్ బాస్ చాలా అన్ఫేర్ అవుతుంది, మనకు అగెనెస్ట్గా పోతుంది అని మేము అందరం మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఆ కాంటెక్స్ట్లో ఈ బయాస్డ్ అనే పదం నాకు అసలు బయాస్డ్ అనే పదం ముందు నుంచి వాడకపోయేటోడిని నేను.
హ్మ్. హ్మ్.
ఈ గేమ్లో ప్రతి ఒక్కడు నువ్వు బయాస్డ్ ఉన్నావు, నువ్వు బయాస్డ్ ఉన్నావు, నువ్వు బయాస్డ్ ఉన్నావు, ఈ పదం ఆడనే ఎక్కువ నేను కరెక్ట్గా చెప్పాలంటే.
హ్మ్. అవును. అవును. అవును.
సో ఆ పదం ఆటోమేటిక్గా వచ్చేసింది నాకు.
కంటెస్టెంట్‌లకి నువ్వు బయాస్ కాదు.
ఎగ్జాక్ట్లీ. అట్లా నాకు అది వచ్చేసింది ఆటోమేటిక్గా.
బిగ్ బాస్ ఇంకా బయాస్.
అట్లా నేను ఇంకా బయాస్డ్ అనిపిస్తుంది నాకు, నీ డెసిషన్స్ అన్నీ ఒక సైడ్ అయిపోతున్నాయి అనేది నా పెయిన్ ఉండే.
ఆ! ఆ!
సో అది రాంగ్గా పోర్ట్రే అయింది.
ఇప్పుడు మీరు అన్న మాటల వల్ల మీరు బయటకు వచ్చానని అనుకుంటున్నారా? లేకపోతే జనాలు వేసిన ఓట్ల వల్ల బయటకు వచ్చానని అనుకున్నారా?
నిజంగా హానెస్ట్గా అది మాత్రం నాకు రీజన్ తెలుస్తలేదు బ్రో. ఎందుకంటే ఒక రకంగా ఏమనిపిస్తుందంటే జనాలు మేబీ ఈ 2-3 డేస్ నేను సరిగా ఆడకపోవడం వల్ల నన్ను పంపించారేమో అని ఒకసారి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అదే జనాలు ఫస్ట్ 2 వారాలు నన్ను అప్రిషియేట్ చేసినప్పుడు డెఫినెట్గా వీనికి ఇంకో ఛాన్స్ ఇద్దాం రా, ఎందుకంటే ప్రతి వారం కాన్ఫిడెంట్గా ఆడలేం బ్రో, ఏదో ఒక వారం వీక్ అవుతాం ఎవరమైనా కూడా.
హ్మ్. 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 అవును. అవును.
ఆ ఒక్క ఛాన్స్ ఇస్తారు కదా మనం మంచిగా ఆడితే, మరి అంత మంచిగా ఉన్నప్పుడు ఎందుకు పోయిందని ఇంకోసారి అనిపిస్తుంది.
హ్మ్.
సో what ever, ఒకవేళ అన్ఫేర్ అయితే డెఫినెట్గా మళ్ళీ పిలుస్తారు, ఫెయిర్ అయితే ఇంకా that's it, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నాకు ఒక మంచి జర్నీ అయితే దొరికింది బిగ్ బాస్ నుంచి, I'm happy అని ఇంకా వదిలేసిన దాన్ని.
హ్మ్. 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 మణికంఠని ఫస్ట్ వీక్‌లో నామినేట్ చేసినప్పుడు పాస్ట్ వదిలేసి ఇదే చెప్పారు కదా!
ఎగ్జాక్ట్లీ. అవును.
పాస్ట్ వదిలేసి గేమ్ ఆడాలి.
ఎమోషనల్ బ్యాగేజ్ వదిలేసి.
ఎమోషన్ లైక్ అదే పాస్ట్ ఎమోషన్ వదిలేసి గేమ్ ఆడాలి.
ఎమోషన్. అవును.
హౌస్‌లో గురించి సంబంధించిందే మాట్లాడాలి అని చెప్పి మీరు నామినేట్ చేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ. అవును అవును అవును
అది యాక్చువల్లీ మీరు అది మాట్లాడడం జనాల ఆడియన్స్‌కి నచ్చింది.
అవును
అందరూ యాక్సెప్ట్ చేశారు.
అవును అవును అవును.
బాగా మాట్లాడుతున్నారు. అదే ఇందాక నేను స్టార్టింగ్ ఏదైతే పాయింట్ మాట్లాడానో. కానీ మీరు ఏదైతే అది మాట్లాడారో ఆ నెక్స్ట్ 2 వీక్స్ మీకు అది కనిపించలేదు. మీలో అది కనిపించలేదు. అవన్నీ కనిపించలేదని జనాలు అలా ఫీల్ అయ్యారు.
కానీ ఎందుకు నిజంగా నేను మళ్ళీ అంటే నేను పాస్ట్ ఎమోషనల్ ఏవి తీయలే, ఏం తీసినా నేను గేమ్ గురించే తీసిన బ్రో, నాకు గుర్తున్నంత మట్టుకైతే.
హ్మ్. హ్మ్.
నిజంగా కూడా నేను ఇప్పుడు ఈ గేమ్ కూడా నేను గేమ్ పాయింట్లోనే మాట్లాడినా కానీ అంటే ఫ్లాష్ బ్యాక్ ఓన్లీ ఆ వాచ్ వచ్చినప్పుడే డాడీ గురించి మాట్లాడినా తప్ప కానీ మిగతా ఎక్కడ కూడా నాకు గుర్తున్నంత వరకు నేనైతే వేరే ఏవి మాట్లాడలేదు నాకు గుర్తున్నంత వరకు.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.